ఏదిరా ఆకలి అవుతుందా? పల్లె నాగుతున్నావు, అన్నం పెట్టలేదు అమ్మా? పెట్టలే అదే.
Hi friends, welcome to my channel. Friends, నేనైతే రెగ్యులర్గా సిక్స్ ఓ క్లాక్ అయితే లేసేదానండి. కాకపోతే ఈరోజు అయితే ఫోర్ ఓ క్లాకే లేసాను. నేను ఒక్కదాన్నే కాదండి, మా ఊరు ఊరంతా ఫోర్ ఓ క్లాకే లేసారు. ఎందుకంటారు ఫ్రెండ్స్, మా ఊరికి జరంత కీడు వచ్చిందని. సో అయ్యగారు అయితే మా ఊరి క్షేమం కోరి మమ్మల్ని అందరినీ పొలిమేర పొలిమేర దాటి సూర్యోదయం కాకముందుకే వనమాసానికి అయితే వెళ్ళమన్నాడు అనమాట. సో ఇక మేమందరం కూడా సరే అని చెప్పేసి అన్నీ నైటే ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకొని, ఏమేమి తీసుకెళ్ళాలి అవన్నీ నైటే చదివేసుకొని, సో దగ్గరలోని ఒక మామిడి తోటలోకి అయితే వనమాసానికి అయితే బయలుదేరామన్నమాట. సో అది కూడా సూర్యోదయం కాకముందుకే. సో మొత్తానికైతే వచ్చేసామన్నమాట వనమాసానికి అయితే, మామిడి తోటలోకి అయితే ఎంటర్ అయ్యామండి. సో చూసారా ఫ్రెండ్స్, ఇక మేమైతే ఒక చెట్టునైతే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. సో దాని చుట్టూ మామిడి ఆకు మొత్తం రాలి ఉంటుంది కదా, సో ఇక దాన్ని అయితే ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇలా క్లీనింగ్ అయిపోయేలోపే ఆ సూర్యుడైతే ఉదయిస్తున్నాడు. సో ఇక మా చిన్నగాన్ని అయితే ఫోర్ ఓ క్లాక్కి లేపి బాత్ చేయించుకుని వచ్చి అక్కడ కూర్చోబెట్టానండి. సో చూసారా ఫ్రెండ్స్, వాడైతే తలకాయ ఎలా ఊపుతున్నాడో పైకి కిందికి పైకి కిందికి. సో నేను వాడిని అలా ఆడిపించే టైంలోనే అత్తమ్మ అయితే టీ అయితే చేసిందండి. సో ఇక ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడనే, సూర్యాస్తమయం వరకు ఇక్కడనే కదా. సో టీ, టిఫిన్, మధ్యాహ్నం భోజనం అన్నీ ఇక్కడనే. సో ఇక టీ అయితే తాగేసామండి. సో టీ తాగేసాక మళ్ళీ టిఫిన్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఉప్మా చేస్తున్నానండి. సో అన్ని టిఫిన్లలోకి ఉప్మా చేయడం చాలా ఈజీ అండి. చేసే వాళ్ళకి ఈజీ, తినే వాళ్ళకి మాత్రం కొంచెం కష్టం. మీలో ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టం అనేది ఒకసారి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఈ సిచ్యువేషన్ ఏంటంటే అప్పటికప్పుడు అనుకోకుండా వచ్చింది కదా. సో ఇట్లా వనమాసం వెళ్ళాలని అందరూ అప్పటికప్పుడు డిసిజన్ తీసుకున్నారనమాట. సో అందుకోసమని ఎవరు ఏ ప్రిపరేషన్ చేసుకోకుండా ఉండాలి. సో నాకు తెలిసి నేనే కాదు, సో అందరూ మ్యాక్సిమం ఉప్మాని తెచ్చేసుకుని ఉండొచ్చు టిఫిన్గా అయితే. సో ఫైనల్గా మేమైతే టిఫిన్ అయితే చేసేస్తున్నామండి. సో ఇది ఫస్ట్ టైం కదా మా ఊరు అందరి మధ్యలో వీడియో తీయడం అనేది. సో నాకు కొంచెం అయితే షై ఫీలింగ్ ఉందన్నమాట, ఇంత క్రౌడ్లో ఎప్పుడు తీయలేదు వీడియోస్ అయితే. సో మా బావని తీయమన్నా కూడా సో తీయనని అయితే నన్ను తిట్టేస్తున్నాడు అనమాట. అందరు ఏమనుకుంటారు, అందరు చూస్తారు మనకెళ్ళే వింతగా, ఏమొద్దు వీడియో వద్దు ఏమొద్దు అన్నాడు. కానీ నేనే కొంచెం అలా కొంచెం కొంచెం డేర్ చేసి సో అందరూ చూస్తున్నారా లేదా చూస్తున్నారా లేదా అని ఇట్లా అప్పుడప్పుడు ఒక షార్ట్ అయితే తీసేసుకుంటున్నానండి. సో చూసారా ఫ్రెండ్స్, మా చిన్నగాడైతే ఎలా ఆడుకుంటున్నాడో. సో వాడికైతే ఈరోజు అయితే మస్తు సంబరం ఉందన్నమాట. సో ఎప్పుడు వాడికి ఏంటంటే చాలామంది జనాలు కనిపించాలి, జనాలలో ఉండాలి. సో మా మేము ఎప్పుడు ఇంట్లోనే ఉంచుతాం అనమాట, బయటికి వెళ్ళనివ్వను. సో ఎంతమంది జనాలు కనిపిస్తుండేసరికి వాడికైతే చాలా సంబరంగా ఉందండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు టిఫిన్ అయిపోయింది కదండి. సో ఇక మా ఇద్దరు అత్తమ్మలు అనమాట, ఇద్దరు అక్క చెల్లెలు ఒక్కరే ఇచ్చారనమాట. సో మా అత్తమ్మ, అత్తమ్మ వాళ్ళ అక్క అనమాట. సో అన్నం అయితే ఒకరేమో అన్నం వండుతున్నారు, ఒకరేమో బగారా రైస్ ప్రిపేర్ చేస్తున్నారనమాట. మేము ఇద్దరం కలిపి ఒక దగ్గరనే ఉన్నామన్నమాట, ఒక చెట్టు కింద. So two families.
బగారా రైస్ ప్రిపేర్ చేసేది మా అత్తమ్మ, వైట్ రైస్ ప్రిపేర్ చేసేది మా అత్తమ్మ వాళ్ళ అక్కండి. సో ఇక్కడ అత్తమ్మలు ఇద్దరు వంట చేస్తుంటే మామయ్యలు ఇద్దరేమో, ఒక మామయ్య ఏమో పక్క ఊర్లో చికెన్ తీసుకొస్తానే వెళ్ళాడండి. ఇంకొక మామయ్య ఏమో యాటను కోసే పనిలో ఉన్నాడు అనమాట. వాటాలు లెక్కేసుకొని యాటనైతే కోస్తున్నారు. సో అది రావడానికి చాలా టైం పట్టుద్ది కదా, అందుకని చికెన్ కోసం అయితే ఈ మామయ్య వెళ్ళాడనమాట. సో ఫస్ట్ అయితే చికెన్ వచ్చేసింది. సో చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట ఫస్ట్. సో చికెన్ ప్రిపేర్ చేసేటప్పుడే అన్నం అట్లా అయిపోయింది కదా, ఒక పొయ్యి ఖాళీ కాగానే మా చిన్నగాడి కోసం అయితే పాలైతే నేనైతే కాగబెట్టేస్తున్నానండి. ఇక ఇప్పుడైతే మా బావ పాలు కూడా పట్టిస్తున్నాడు చిన్నగాడికైతే. చూసారా ఫ్రెండ్స్, చుట్టూ జనాలే మామిడి తోటలో అయితే నెలల పిల్లల నుంచి పండు ముసలి వరకు అందరు వచ్చారండి. ఉయ్యాలలు, మడత మంచాలు కూడా తెచ్చుకున్నారు. నేను కూడా అయితే ఒక చిన్న పీట అయితే తెచ్చుకున్నానండి, కింద కూర్చోలేనని. ఇంటి దగ్గర కంటే ఇక్కడే చాలా చల్లగా ఉందండి. సో ఇంటి దగ్గర కూలర్ కింద ఉన్నంతసేపే హాయిగా ఉంటుంది, బయట అడుగు పెడితే తట్టుకోలేకపోతున్నాం. కానీ ఇక్కడ కూలర్ ఫ్యాన్ లేకపోయినా కూడా హాయిగా ఉందన్నమాట. సో ఇంతలోపే చికెన్ కూడా రెడీ అయిందండి. So with bagara rice chicken బాగుందండి. మా అత్తమ్మ వంట అయితే బాగా చేస్తుంది అన్నమాట, చాలా టేస్ట్ ఉంటుంది ఏ కర్రీ చేసినా. సో ఇక తర్వాతకి తిన్నాక ఎలా టైం పాస్ చేయాలో అర్థం కాక సో మా చిన్నిగాన్ని అయితే అత్తమ్మ వాళ్ళకి ఇచ్చేసి నేనైతే ఇలా మామిడి తోట మొత్తం అట్లా చక్కర్లు అయితే కొట్టేశాను అనమాట. సో మామిడి పండ్లు మాత్రం ఎవరు కోయడానికి వీల్లేదండి, ఎవరు కోయను కూడా కోయలేదు. సో కోసిన వాళ్ళకి థౌజండ్ పైన అని చెప్పారనమాట. సో అందుకే ఎవరు ముట్టు ముట్టుకోలేదు. అదే కాకుండా ఇంత ఈ మామిడికాయలు ఉన్న టైంలో ఎవరు ఇట్లా తోటలోకి రానివ్వరు, కానీ వీళ్ళు పెద్ద మనసుతో రా రానిచ్చారు, రాండి వండుకోండి అని చెప్పారనమాట. ఈ ఎండలకు వేరే దగ్గర అయితే ఉండలేకపోదురు, మామిడి తోట కాబట్టి ఈవినింగ్ వరకైనా మేము హాయిగా ఉండగలిగినాం. సో నిజంగా వీళ్ళకైతే చాలా చాలా thanks అండి. అన్నట్టు మీలో ఎంతమందికి మ్యాంగోస్ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. కాస్త అలా తోటలోంచి బయటికి రాగానే సూర్యుడైతే బగబగ మండిపోతున్నాడు ఫ్రెండ్స్. అందుకే అంటారు వృక్షో రక్షిత రక్షిత అని. సో వీలైతే చెట్టునైతే పెంచండి ఫ్రెండ్స్.
ఏది ఆకలి అవుతున్నా పల్లె నాగుతున్నావు? అన్నం పెట్టలేదు అమ్మా? పెట్టలే? అదే
పెట్టినారా అన్నం?
అన్నం పెట్టలే? పెట్టలేదట.
చిన్ని.
ఈరోజు మా చిన్నగాడైతే అస్సలు పాలు తాగలేదండి. పొద్దున కొంచెం ఉప్మా తిన్నాడు, ఒకసారి పాలు తాగాడు. ఇక అస్సలు తాగట్లేదు, మూతి దగ్గర పెడుతున్నా కొద్ది నెట్టేస్తూ ఉన్నాడు అనమాట. ఈరోజు మాత్రం వాడికి బాగా ఆట అయిందండి. సో చుట్టూ జనాలు కనిపిస్తున్నారు, మంచిగా ఆడుకుంటున్నాడు. సో కొంచెం కూడా తిండి మెనుకు అనేది జాసేలేదు వాడికి ఈరోజు అయితే. సో చూడండి, సో మా మామయ్య అట్లా అనేసరికి తింటాడేమోనన్న ఆశతోటి మా బావ అన్నం పెట్టాడు, కానీ దాన్ని తిని మొత్తం పాడేశాడు అనమాట.
సో ఇక చూడండి, ఆకులని లేదు ఏం లేదు, కాస్త అంటే కాస్త భయం లేదు పిల్లగాడికి. సో ఎండు టాకుల్లో ఆడుకుంటున్నాడు, మేమే భయపడుతున్నాం ఏమన్నా ఉంటే ఏమోనని. సో చూడండి ఎట్లా ఆడుతున్నాడో. సో చాలా బాగా ఎంజాయ్ చేశాడు ఈరోజైతే వీడు. ఇది సెకండ్ కోట అండి. మార్నింగ్ చికెన్, ఇప్పుడేమో మటన్. ఇక ఇప్పుడైతే బాగానే తింటున్నాను, కానీ రేపు చూడాలండి నా సిచ్యువేషన్. మంచాల నుంచి అయితే లేవలేనమాట. ఏదో జిహ్వ చాపల్యం ఆపుకోలేక ఈరోజైతే అలా కానిచ్చేస్తున్నాను. రేపు ఉంటుంది నాకైతే నరకం. నాన్ వెజ్ తింటే పెయిన్స్ ఎక్కువైతాయి, కాకపోతే అప్పుడప్పుడు తింటూనే ఉంటా, ఆ నొప్పులను అయితే భరిస్తూనే ఉంటా అండి. సో ఇక చూసారా ఫ్రెండ్స్, ఇక మా చిన్నగాడైతే వంట గిన్నెలతో ఎట్లా ఆడుతున్నాడో. ఇక ఈరోజంట వండుకున్న వంట పదార్థాలంట మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళకూడదంటండి, అందుకనే సో అన్నిటిని మళ్ళీ అయితే క్లీన్ చేసేస్తున్నారు. సో ఇంకా అంట్లు మొత్తం సదిరేస్తున్నారు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు చూడండి. సో ఇక్కడ నీళ్ళ ట్యాంకర్ కూడా తెచ్చిపెట్టారనమాట గ్రామ పంచాయతీ వాళ్ళు. సో ఇక నీళ్ళకి కానీ దేనికి ఏ ప్రాబ్లం లేదండి. సో పెట్టుకున్న పొయ్యి రాళ్ళను కూడా తీసుకెళ్లారు, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఉంటారు కదా, దాన్ని తీసుకొచ్చారనమాట. సో పొయ్యి రాళ్ళు, చెత్త చెదారం మొత్తం మళ్ళీ మామిడి తోటనైతే క్లీన్ చేశారనమాట. సో మళ్ళీ వాళ్ళకి కూడా ప్రాబ్లం రాకూడదు కదా. సో ఇక చూసారా ఫ్రెండ్స్, మా చిన్నగాడు పాలు తాగలేదన్నా కదా, సో ఇక ఆ పాలు అన్నిటిలో చక్కెర వేసుకొని సో ఇక మేమే తాగేసామన్నమాట. సో ఇక ఇప్పుడైతే సదిరేస్తున్నారండి, అందరూ తినడాలు అయిపోయాయి. ఇక మిగిలిన ఏమన్నా ఉన్నా మొత్తం పారబోసేసి సో ఇక మళ్ళీ అయితే ఇంటి బాట పట్టాము. కాకపోతే ఇక్కడ వచ్చింది ఏంటంటే సూర్యాస్తమయం అయిపోయినాక అయ్యగారు అయితే ఇంటికి రమ్మన్నాడు. కాకపోతే పోయేటప్పుడు బాగానే పోయారు కదండి. సో ఇక తర్వాత వచ్చేటప్పుడు మాత్రం ఎవ్వరు ఆగలేదనమాట. సో ఇంటి దగ్గర గొడ్లు గోద ఇవన్నీ ఉన్నాయి, పోవాలి పోవాలని సో ఇక వచ్చేసారండి. సో ఇక మేము కూడా సూర్య సూర్యాస్తమయం కాకముందుకే వచ్చేసాం. మళ్ళీ కాకపోతే ఇప్పుడే అసలు పని ఉందండి. సో ఇంటికి వచ్చాక మొత్తం ఇల్లులన్నీ క్లీన్ చేసేసుకొని అందరు తల స్నానాలు చేసుకొని ఇంట్లో దీపం పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని వంట చేసుకొని సో తినమన్నారనమాట. సో మొత్తానికైతే ఈ డే అయితే కాస్త భయంగా, సంతోషంగా, ఆందోళనగా ఇట్లా గడిచిపోయిందండి. సో ఫైనల్గా అయితే మేము మా ఊరికి కీడుని అయితే ఇలా వదిలించుకున్నామండి.